గాయ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Kirthi's world. ఇది రథ సప్తమి రోజు తీసుకున్న వీడియో అండి. మేము మార్నింగ్ లేచి ఇంట్లో పనంతా చేసుకొని పూజ చేసుకొని రెడీ అయ్యి మా ఊర్లో ఉన్న ప్రత్యేకమైన గుడి శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయానికి వెళ్తున్నాము. రథసప్తమి రోజు అయితే ఇంకా చాలా స్పెషల్గా చేస్తారండి. ఇక్కడ దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో చాలా మంది వస్తారు. అది మా ఊర్లో ఉండడం నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. మేము వెళ్ళేసరికి 2 o'clock అయింది. భోజనాలు పెడుతున్నారు. తినేసి అలా ఇలా ఉన్నామో లేదో ఈ లోపే స్వామి వారిని హనుమంత వాహనం మీద ఊరేగిస్తున్నారనమాట. ఎంత హాయిగా అనిపించిందంటే చూసేటప్పటికి, ఎందుకంటే మా ఇంటి దేవుడు కూడా ఆంజనేయ స్వామి అండి. నేను వెళ్ళి వెళ్ళగానే అలా దర్శనం అందుకోవడం నాకు బాగా అనిపించింది. చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు కాస్ట్యూమ్స్ వేసుకొని కోలాటం ఆడుతుంటే ఇంకా కన్నుల పండుగగా ఉంది. స్వామివారి ముందు కోలాటం, కోలాటం ముందు డప్పు, ఇలా సీక్వెన్స్ గా జరుగుతుందన్నమాట. మార్నింగ్ 5:30 నుంచి 9 వాహనాల మీద ఊరేగిస్తారండి స్వామివారిని. 9 వాహనాల ముందు ఇదే సీక్వెన్స్ లో జరుగుతుంది. ఇదే మా ఊరి చెన్నకేశవ స్వామి వారి ఆలయం అన్నమాట. మెయిన్ ద్వారం ఇటే అన్నమాట. 4 సైడ్స్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంతకీ వాహనాలను చూపించలేదు కదండి. చక్ర వాహనం, గరుడ వాహనం, శేష వాహనం, సూర్యదేవ వాహనం, వృక్ష వాహనం, అలాగే హనుమంత వాహనం, రజిత రథోత్సవం, అలాగే చంద్రప్రభ వాహనాలండి. ఊరేగింపు అయిపోయిన వాహనాలన్నీ ఎక్కడికక్కడ మళ్ళీ డిస్పాచ్ చేసి యథాస్థానాలలో ఉంచుతున్నారు. మిగతావి నేను అందుకే చూపించలేకపోయాను. ఇలా ఈ సిస్టమ్ వచ్చి ఏంటి అంటే 10 years అవుతుందండి. మామూలుగా అయితే నా చిన్నప్పటి నుంచి కూడా మా ఊర్లో ఎలా అంటే తిరునాళ్ళ జరుగుతుంది ఏప్రిల్ నెల ఆ టైంలో. అలా కాకుండా ఇలా రథాలు పెట్టి నవరథాల మీద స్వామివారి ఊరేగింపు అనేది 10 years నుంచి జరుగుతుంది. గుళ్ళోకి ఎంటర్ అవ్వంగానే ఇలా గజస్తంభం ఉంటుందండి. ఇంకా మేము పసుపు కుంకుమ పూలు అన్ని సమర్పించుకొని మంచిగా స్వామివారికి దండం పెట్టుకొని టెంకాయ కొట్టింది మా అమ్మ. తీర్థం అయితే అందరికి అందిందండి. టెంకాయ అయితే నాగపడిగ రూపంలో పగిలింది. చెప్పాను కదా, ఇలా పగలడానికి అర్థం ఏంటో నాకైతే తెలియదు. మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా అలా మొక్కొని ఇలా లోపల దర్శనానికి వెళ్ళాలని చూసేసరికి నామాల దండం పెడుతున్నారనమాట. ఒకసారన్నా ఇలా బొట్టు పెట్టించుకుందామని చెప్పేసి అందరం పెట్టించుకుంటున్నాము. నామం కుదరాలన్నా కూడా ఆ దేవుని అనుగ్రహం ఉండాలంట. కీర్తికి అయితే అసలు లిటరల్లీ భలే ఉంది కదా, నాకైతే భలే అనిపించింది తను పెట్టించుకోవడం కూడా పేషెన్సీగా. అందరం బొట్లు పెట్టించుకున్నామండి. ఎందుకు అంటే చెన్నకేశవ స్వామి కూడా తిరుమల దారులు అంటారు కదా, నామమే వస్తుంది. రాఖీకి బొట్టు పెట్టాలి అంటే అక్క చెల్లెళ్ళు ఇద్దరు జుట్టు పైకి అంటున్నారు. నాకు కొంచెం జుట్టు ఎక్కువ, అంత అభిమానం ఉంది, ఏం చేస్తాం అన్నయ్య మీద, ముద్దుల అన్నయ్య కదా, నలుగురు చెల్లెళ్ళకి ఇక్కడ ఉన్నారు కాబట్టి అని ఇంకా మేము అనుకొని అలా గుళ్ళోకి వెళ్ళామండి. చాలా ప్రశాంతంగా ఉంది. చూసారా క్రౌడ్ ఎంత ఉందో. ఇంకా అందరూ నార్మల్ దర్శనానికి వెళ్ళారండి. నేను కీర్తి కదా, ఆ క్రౌడ్కి ఎక్కడ ఊపిరాడక చిన్న పాప మళ్ళీ ఏడుస్తుందని చెప్పేసి స్పెషల్ దర్శనానికి వెళ్ళాను. ఇంకా కల్పవృక్ష వాహనానికి రెడీ చేస్తున్నారు. స్వామివారిని దర్శించుకోండి, మీ కోరికలు ఏమన్నా ఉంటే చెప్పుకోండి, ఖచ్చితంగా తీరుస్తారు ఆయన. మా ఇంటి దేవుడు ఆంజనేయ స్వామి అన్నాను కదా, ఇంకా మా పాప బయటికి వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి కూడా ఉన్నారండి. ప్రదర్శనలు చేస్తుంది. 11 ప్రదర్శనలు చేసింది నేను చెప్పకముందే. ఇలా ప్రదర్శన చేసిందో లేదో బొట్టు తీసుకొని తను పెట్టుకొని అది తీసుకొచ్చి నాకు కీర్తికి కూడా పెడుతుంది. సరిత అంటలేదని చెప్పేసి మళ్ళీ వెళ్ళి కుంకుమ తీసుకొచ్చి పెడుతుంది. మా పిల్ల చూస్తుండగానే పెద్దగా అయిపోయిందండి. ఎంత బాధ్యతంగా పిల్లంటేనే అన్నీ అర్థం చేసుకునేది అంటారు కదా, నాకైతే ఆ విషయంలో చాలా అదృష్టవంతురాలని అనిపిస్తుంది. ఇక ప్రశాంతంగా కూర్చున్నానండి. గుళ్ళో ఎంత పాజిటివ్ వైబ్ ఉంది. ఈ లోపే మా అమ్మ వాళ్ళు కూడా దర్శనం అయిపో చేసుకొని వచ్చారు. స్వామివారికి స్నానం చేపించిన నీళ్లు కూడా తెచ్చారు. చల్లుకుంటే చాలా మంచిదంట. చల్లుకొని కొంచెం తాగేసాము. తాగిన తర్వాత బంగారు బల్లి వెండి బల్లి ఉన్నాయండి ఇదే గుళ్ళో. బంగారు బల్లి వెండి బల్లి తాకడానికి పిల్లలందరూ వెళ్ళారు. వెళ్ళి ఊరుకున్నారా, కీర్తిని కూడా తీసుకెళ్లి తాకిస్తామని తీసుకెళ్తున్నారనమాట. అయినా పుణ్యం చిన్నదైనా కీర్తికి వద్దా అని చెప్పేసి వాళ్ళ అక్కాయి వాళ్ళు తీసుకెళ్లి వెండి బల్లి బంగారు బల్లి తాకిస్తున్నారు. పెద్ద పిల్లలు అయ్యేసరికి, మా పిల్లలు చిన్నగా ఉండేసరికి బాగా ఆడించుకుంటారండి. ఎక్కడికైనా వెళ్ళినా నాకు కొంచెం పీస్ ఆఫ్ టైం స్పేస్ ఇస్తారు వీళ్ళు. అలాగే ఇంకా అందరం గుళ్ళో కూర్చొని ఈవినింగ్ కదా వెండి రథం మళ్ళీ ఇంటికి వెళ్ళి వద్దామని చెప్పేసి మాట్లాడుకుంటూ ఇలా వాళ్ళు వీళ్ళని అడిగి 2-3 ఫొటోస్ తీసుకున్నామండి, గ్రూప్ ఫొటోస్. ఇంకా బయటికి వచ్చేసరికి కల్పవృక్ష వాహనం సిద్ధం చేశారు. చూసారా స్వామివారు ఎంత కన్నుల విందుగా ఉన్నారో, రెండు కళ్ళు సరిపోవటం లేదు. ఇంకా అలా వచ్చేసామా, పాప ఏమో ఆకలి ఆకలి అని చెప్పేసి డోనట్ తింటా అనింది. తినిందా? తినలేదు. అంత సన్నగున్న వాళ్ళు కూడా పెళ్ళై పిల్లలు పుట్టాక ఎందుకు లావు అవుతారా అనింది. నేను తల్లయ్యాక అర్థమైంది, ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ ఫుల్ఫిల్గా తినరు. ఆ మిగిలిచిందంతా మనమే తినాలి, పడేయడానికి మనసు ఒప్పదు. అలా అని చెప్పేసి తినేస్తాము, ఇలా లావైపోతాము. <laughs> అందుకు నాకు విషయం అర్థమైపోయింది. అలాగే ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ అయింది. ఇంకా అందరం మా బావగారు కూడా వచ్చారు. అందరూ ఓకేగా, నువ్వేంటక్క శారీ చేంజ్ చేసావు అనుకోవద్దు, శారీ కలర్ పోతుంది, సో అందుకే డ్రెస్ వేసుకొని వెళ్ళామన్నమాట. బజార్కి వెళ్ళగానే ఒక కార్నర్ ఇక్కడ నించున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదండి, మళ్ళీ క్రౌడ్ ఎక్కువైపోతే తోసేస్తూ ఉంటారు. ఈ లోపే ప్రసాదం పెట్టారంట, రవ్వ కేసరి మా అమ్మ తీసుకొచ్చి ఇచ్చింది. ఇక్కడ ఉన్న ఆడపిల్లలు ఆడపిల్లలండి, ఆ యూనిటీ కానీ తినిపించుకోవడం కానీ ఫేవరబుల్గా బాగుంటారనమాట. ఇక్కడ మా గోల కంటే కూడా అసలు గోల ఎలా ఉందో వినండి ఒక్కసారి మీరు. ఇంకా అందరం చూసారండి ఎంత బాగా సెలబ్రేషన్ చేశారంటే ఎల్ఈడి స్క్రీన్ కూడా ప్రొవైడ్ చేశారు. అందరూ అయితే హ్యాండ్స్ ఊపి వాళ్ళని వాళ్ళని ఐడెంటిఫికేషన్ కోసం భలే ఎంజాయ్ చేస్తున్నారు. ఈ లోపే వెండి రథం మీద స్వామివారు వచ్చారు.
జై చెన్నకేశవ, జై చెన్నకేశవ.
చూసారా స్వామివారి ఊరేగింపు ఎంత ఘనంగా ఎంత అంగరంగ వైభవంగా చేశారంటే అది చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. కన్నుల పండుగ చేశారు. ఏమన్నా కోరికలు ఉంటే కోరుకోండి, అలాగే దర్శించుకోండి, ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇలా మా ఊరి ఊరేగింపు అనేది జరిగింది. ప్రతిదీ వీడియో తీయాలా అక్క అనుకోవద్దు, ఎందుకంటే చెప్పాను కదా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చూపించాలి కదా. ఇంత గొప్పగా జరిగిన రథసప్తమిని మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడే ఆవకాయ అన్నం అలాగే గోధుమ రవ్వ ఉప్మా చేస్తే తినేసి ఇంటికి వచ్చేసాము. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Bye bye.